Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి S C D computer training centre.
Prakasam జిల్లా Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా సాగిన ఎన్నికల్లో విజేత ఎవరన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ప్రధాన పార్టీల అభ్యర్థులు, వారి అనుచరులు పైచేయి మాదంటే మాదేనని చెప్పుకోవడం సహజమే అయినప్పటికీ వారిలో గెలుపు ఎవరిని వరించబోతుందన్నది ఓటేసిన ప్రజలతో పాటు పార్టీ శ్రేణులను కూడా తొలిచేస్తున్న ప్రశ్న. Darsi నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయిలోనే భారీ పోలింగ్ జరిగింది. తొంభై ఒక్క శాతం మంది ఓటేశారు. రాష్ట్రంలో టాప్ నియోజకవర్గంగా నిలిచింది, రికార్డులకెక్కింది. ఇంతవరకు బాగానే ఉంది. ఈ స్థాయి పోలింగు ఎవరిని విజేతగా నిలబెడుతుంది అన్న ప్రశ్నకు ఆన్సర్ అంతు చిక్కడం లేదు. భారీ పోలింగ్ పాజిటివ్ ఓటింగ్కు సంకేతమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంచనా వేస్తుండగా, అధికార పార్టీపై వ్యతిరేకతకు అది నిదర్శనమని నెగిటివ్ ఓటని తెలుగుదేశం నాయకులు విశ్లేషిస్తున్నారు. గ్రామాల వారీగా లెక్కలు వేశారు. మండలాల వారీగా ఎవరికి ఎంత మెజారిటీ రావచ్చన్న దానిపై ఇరు పార్టీల వారు ప్రాథమికంగా ఒక అంచనాకైతే వచ్చారు. నియోజకవర్గ పరిధిలోని దొనకొండ, తాళ్లూరు మండలాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ లభిస్తుందని, అలాగే ముండ్లమూరు, కురిచేడు మండలాల్లో తెలుగుదేశం పార్టీకి పైచేయి సాధిస్తుందని లెక్కలు కడుతున్నారు. ఇక మిగిలింది Darsi మండలం. Darsi పట్టణంతో పాటు గ్రామీణ మండలంలో ఓటర్లు ఏ పార్టీకి జై కొట్టారన్న దానిపై ఓ అంచనాకు రాలేకపోతున్నారు. కోట్లు కుమ్మరించిన Darsi పట్టణంలో జరిగిన సైలెంట్ ఓటింగ్ ఎవరికి మొగ్గింది అన్నదానిపై ప్రధాన పార్టీల వారు తర్జన భర్జన పడుతున్నారు. Darsi పట్టణానికి చెందిన కొన్ని సామాజిక వర్గాల వారు ఇరు పార్టీలు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశాలకు హాజరయ్యారు. వారిచ్చిన తాయిలాలు కాదనకుండా పుచ్చుకున్నారు. పోలింగ్కు ముందు రోజు జరిగే పంపకాల్లోనూ ఆయా వర్గాలు కాదనకుండా ఇచ్చింది పుచ్చుకున్నారు. పోలింగ్ బూత్లో వారి చేయి ఎటువైపుకు వాలిందన్నది వారికి తప్ప ఇతరులెవరికీ తెలియడం లేదు. మొత్తంగా పరిశీలించినప్పుడు నియోజకవర్గ కేంద్రమైన Darsi పట్టణం గ్రామీణ మండల ఓటర్లే విజేతను నిర్ణయించబోతున్నట్లు ప్రధాన పార్టీల నాయకులు, రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
S C D computer training centre ప్రత్యేకతలు.
హలో ఫ్రెండ్స్, నా పేరు నిఖిల్. నేను ప్రస్తుతం రాజంపల్లిలో ఉంటాం. ఇక్కడ కంప్యూటర్ క్లాసెస్ హాలిడేస్ వచ్చినాయి. ఇప్పుడు మాకు కంప్యూటర్ క్లాసెస్ ఎక్కడైనా ఉన్నాయని సెర్చ్ చేస్తుంటే ఇక్కడ Darsi లో Scd కంప్యూటర్స్ అనే ఒక ప్లాట్ఫామ్ ఉందని తెలిసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత జాయిన్ అయ్యాం. జాయిన్ అయిన తర్వాత సార్ వచ్చేసేసి ఫస్ట్ మాకు ప్రొజెక్టర్లో క్లాస్ చెప్పారు. ప్రొజెక్టర్లో క్లాస్ చెప్పిన తర్వాత ల్యాబ్కి తీసుకొచ్చి అందరినీ కూర్చోబెట్టి తలా ఒక వర్క్ ఇచ్చారు ఆ క్లాస్కి సంబంధించి. ఆ వర్క్ చేసిన తర్వాత ఆ వర్క్లో ఏమైనా డౌట్లు ఉన్నా ఏమైనా ప్రాబ్లం ఉన్నా సార్ అప్పుడే వెంటనే పరి ఆన్సర్ చెప్పి వాటిని క్లారిటీ చేసేవాళ్ళు. ఏమన్నా ప్రాబ్లం ఉంటే అన్నీ అర్థమయ్యేటట్టు చెప్పేవాళ్ళు. డైలీ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు క్లాసెస్ జరుగుతాయి ఇక్కడ. ఇక్కడ టీచింగ్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది, మీ డిసిప్లైన్ అంతా బాగుంటుంది.